మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
షాకిరా అండి, మాది చిన్న బజారు. మాకు హెల్ప్ చేసే వాళ్ళు లేరు. ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్నాను. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాను మాట్లాడదామని, అలా ఏమీ ఉండదు అని చెప్పారు. మాకు ఏదన్నా సాయం చేయండి సార్. మాకు తినటానికి కూడా లేదు. ప్రస్తుతానికి అప్పులు పాలైపోయాను నేను. నా పిల్లల్ని కూడా నేను చూసుకోలేకపోతున్నాను. ఇంటి రెంట్ కూడా నేను కట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు నాకు మిగిలిందల్లా ఒకటి, నాకు చూసే వాళ్ళు ఎవరు లేరు సార్. హెల్ప్ చేస్తారని వచ్చాను సార్. మా అమ్మగారు కూడా బాగోలేదు సార్. మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. కాలు చేయి పడిపోయి మంచం మీద నుంచి లేవలేకపోతుంది సార్. ఆమెకి మందులు కూడా నేను ఇప్పించలేకపోతున్నాను సార్. రావట్లేదు సార్. ఆల్రెడీ ఒకసారి పెట్టాము, శాంక్షన్ అవ్వలేదు సార్. వెళ్తుంటే ఇంకా ఇంకా ఆర్డర్ రాలేదు, పెడతాం పెడతాం అంటున్నారు. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలే సార్. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళలేదు ఉంది నేను. అదేమి పెట్టరు, అలా కంప్లైంట్ ఏం పెట్టరు అని చెప్తున్నారు సార్.
నా పేరు పార్వతి అండి. మాది శ్రీనివాసరావుపేట 11వ లైన్ కట్ట చివర. ఒక ఆమె షీరీన్ అనే ఆమె కట్ట మీద స్థలాన్ని రోడ్డు మీద ఆక్రమించి దానికి పొజిషన్ సర్టిఫికేట్ పుట్టించిందండి. అందరు పోనీలే లేనిదాన్ని ఒక 15 గజాలు ఇస్తే ఆ 15 గజాలు కాక ఇంకొక 30 గజాలు కావాలని ఆ పొజిషన్ సర్టిఫికేట్ పుట్టించుకొని అధికారుల్ని తీసుకొని పోలీసుల్ని తీసుకొని వచ్చి అందరి మీద దౌర్జన్యం చేస్తుంది. గోడ మొత్తం పగలగొట్టేశారు. 1,00,000 రూపాయలు గోడ, బాత్రూమ్స్ పగలగొట్టారు. బాత్రూమ్స్ లో స్నానం చేస్తున్న వాళ్ళని కూడా పగలగొట్టారు. తల్లి పేరు నూరు అనే ఆమె, షీరీన్ అనే ఆమె భలే చేస్తున్నారు. వాళ్ళ తమ్ముళ్ళు అన్నలు అందరు రౌడీ షీటర్లు అంట సార్. అందరి మీద ఆమె కేసులు తీసుకొని అందరినీ భయపెట్టిస్తుంది, కుర్రోళ్ళని అందరినీ తీసుకొస్తుంది సార్. ఇక్కడ ఉన్న వాస్తవ్యులను కూడా అందరినీ అడిగి తెలుసుకోండి.
అమ్మ నా పేరు. మేమే ఇంట్లో అద్దెకుండేది. గుండె జబ్బు మనిషిని నేను కూడా. బాత్రూమ్ ఉంచమన్నా కానీ ఉంచం, ఎవరికి చెప్పుకుంటారో వాళ్ళకి చెప్పుకోండి, వాళ్ళ మమ్మల్ని కేర్లెస్గా సమాధానం ఇచ్చారు. ఈ పిల్ల బాత్రూంలో ఉన్నాక కూడా గోడ పగల కొడితే ఒక కేకేస్తే బయటకు వచ్చి లేకపోతే ఈ పిల్ల అయిపోయి చచ్చిపోవాల్సిన మాట.
పిల్లని లాక్కొచ్చుకున్నాము వెళ్ళి.
మాకు న్యాయం కావాలా, మాకు దొడ్లో ఇవ్వండి.
ఇల్లు మా ఇంటి పక్కనే అయితే వచ్చి మేము కూడా అందరం కూడా చూస్తున్నాం. చూస్తుంటే వద్దని చెప్పే కొంది నిలబడి పాపం బాత్రూమ్ కూడా ఆ పిల్ల దొడ్లోకి పోతే బాత్రూమ్ ఆ పిల్ల కూడా చచ్చిపోయేది. ఆ అమ్మాయి కూడా వినకుండా పగలు కొట్టేశారు, అంతా పగలు కొట్టేశారు. వెనక ఎక్కడ స్థలం కనపడ్డా మాది కొద్దిగా వెనకాల ఉంది స్థలం, అది కూడా మాదేనట్టుంది. ఎక్కడ కనపడ్డా మాదే. రౌడీలు పిలుచుకొచ్చి భయపెట్టి కొట్టిస్తానికి పోలీసులు ఎవరు ఏం చేస్తారు, ఎవరు నాకేం పీకలేరు అని చెప్తుంది.
అర్జీ ఇచ్చి చెప్పాం సార్, ఎక్స్ప్లెయిన్ చేసాం.
ఇచ్చాం సార్. ఆ బాత్రూమ్ కూడా మంచినీళ్ళ పైపు బారికి లావ పైపు ఉంది, దాని మీద కట్టింది రోడ్డు మీద. ఆ లీక్ అయ్యి నీళ్లు వాసన వస్తున్నాయి మాకు. రోడ్డు మీద కట్టింది కాక మా అందరి మీద స్థలాలన్నీ మా అన్ని ఆక్రమించి మాకు బెదిరిస్తుంది సార్.
74లో అండి మా వంశీసులు మా బాబాయ్ గారు మసీదు పెద్ద చాంస, అతనికి డీకే పట్టా ఇచ్చారు. అక్కడి నుంచి ఆయన 2011 వరకు ఆయన సాగులో ఆయన అనుభవిస్తూ ఆయన ఆయన ఆర్థిక ఇబ్బందుల వలన అమ్మాయికి పెళ్లి చేయాలా అని చెప్పి నన్ను, అబ్బాయి ఈ పొలం నువ్వు తీసుకుంటావా అని చెప్పి అనగా నేను ఆయన దగ్గర ఉన్న రికార్డు నేను తీసుకున్న తర్వాత 2011లో సాగు చేసుకుంటానికి మళ్ళీ నాకు తహసీల్దార్ గారు ఎండార్స్మెంట్ నాకు కాగితం ఇచ్చారు. ఆ నుంచి నేను శిస్తు కట్టుకుంటా, నేను సాగు చేసుకుంటా ఉన్నా. ఈ భూమి మాది, గవర్నమెంట్ భూమి అని చెప్పేసి గ్రామ పంచాయతీ వారు నన్ను షెడ్ వేసుకుంటానికి నీకు ఎటువంటి రైట్స్ లేవు అని చెప్పేసి పూర్తిగా మాది ఇది అని చెప్పేసి తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. తహసీల్దార్ గారు నాది అబ్బాయి నీ దగ్గర ఏమైనా రికార్డు ఉంటే తీసుకురా, నేను చూసి నేను మాట్లాడతామన్నారు. నా దగ్గర ఉన్న రికార్డు మొత్తం నేను చూపించాను. రికార్డు చూపించినా ఇది మాది ల్యాండ్ మాది అని చెప్పేసి పంచాయతీ వారు కావాలని చెప్పి ప్రెజర్ పెట్టి వాళ్ళు చేస్తున్నారు. నేను షెడ్ వేసుకుంటానికి నాకు 4 సెంట్లు నేను షెడ్ వేసుకున్నా, గేదెలు షెడ్ వేసుకుంటానికి నాకు పర్మిషన్ ఇవ్వమని చెప్పి నేను కలెక్టర్ గారి ద్వారా పర్మిషన్ కోసం నేను ఇక్కడికి వచ్చానండి. నా దగ్గర ఉన్న శిస్తు కట్టుకున్న కాగితాలు 1974 నుంచి మేము ఏ రకంగా సాగు చేసుకున్నామో, నేను తీసుకున్న తర్వాత నేను శిస్తు కట్టుకుంటా. వాళ్ళు కావాలని చెప్పి బోర్డు పెట్టి వాళ్ళు నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
నా పేరు కె రామునాయక్ సార్. మాది జొన్నగడ్డ గ్రామం. నేను కౌలుకి వేస్తాను సార్. కౌలుకి వేసేటప్పుడు ఒక అతనిది చేను పక్కన సొంత చేను ఆయన ఉన్నాడు. ఆయన ఎవరంటే నామ శ్రీనివాసరావు అని. ఆయన చేలో నుంచి, ఆయన చేను కూడా కాదు, పక్క చేలో నుంచి పోవాలి సార్ గొర్రె దింపుకొని. ఇక్కడ ఏడుందిరా మీకు, వెళ్ళండి రా అని చెప్పి తిట్టాడు సార్. నీచాతి నీచమైన పదజాలంతో కులం పేరు పెట్టి చండాలంగా తిట్టాడు సార్. ఆ కంప్లైంట్ కోసం ఎస్పీ ఆఫీస్కి వచ్చాం సార్. తిట్టాడు సార్, కాలర్ పట్టుకుని లాగబోయాడు సార్. ఒక అతను ఉండి ఎందుకులని చెప్పి సరి చేశారు సార్. మా జొన్నగడ్డ గ్రామం, ఇక్కడే లాం జొన్నగడ్డ. అతను కూడా లాం.
అతన్ని జొన్నలగడ్డ ఉప సర్పంచ్ సార్ ఆయన.
అందువల్ల ఇక్కడ రావటం కారణం కులం పేరు పెట్టి బాగానే తిట్టాడు సార్. ఇచ్చాం సార్.